ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి కూడా మార్చి 14వ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ 3 నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే 14వ తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకొని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలితరూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి 3వ తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి 6వ తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్ట్ నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి 6వ తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహువుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ 5 గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో,
వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు సూర్యుడి యొక్క సంక్రమణం కుంభరాశిలో చతుర్థ స్థానంలో దశమాధిపతి జరగటం, అట్లాగే ఆ చతుర్థ స్థానంలోనే పంచగ్రహ కూటమి ఆపరేట్ అవ్వటం, పంచమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం, అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం, దశమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా ఒకే రాశిలో ఎక్కువగా ఉండటం ద్వారా వీరి యొక్క భావాలన్నీ కూడా కొంతమందికి వృద్ధి కలుగుతాయి, కొంతమందికి డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో ఈ వృశ్చిక రాశి వారికి చాలా వరకు ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని చెప్పుకోవాలి. ఏ గ్రహము కూడా ఉన్నంతలో బుధ శుక్ర గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అవి కూడా రాహుతో కలవడం ద్వారా కొంత సమస్యాత్మకమైనటువంటి ఇబ్బందుల్ని క్రియేట్ చేస్తాయి.
ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో అంటే ఎవరికైనా బంధుమిత్రాదులకి అధిక వడ్డీ వస్తుంది అనే ఉద్దేశంతో వీరి బంగారాన్ని తాకట్టు పెట్టి వీరికి ఉన్నటువంటి ఆస్తులను కూడా వేరే వాళ్ళ దగ్గర తనఖా పెట్టి ఆ డబ్బులు వీరికి ఇచ్చి నష్టపోయిన వాళ్ళు లోన్లు డబ్బులు వాళ్ళు ఇవ్వక వీళ్ళు లోన్లు తీసుకొని వీళ్ళ యొక్క జీతాలు వీరికి ఉన్నటువంటి వ్యాపారంలో వచ్చే లాభాలని కట్టుకుంటూ వారితో మాట్లాడుతూ డబ్బులు ఇవ్వమని అడిగితే ఫోన్ ద్వారా కానీ విడిగా కానీ ఫోన్ అయితే ఫోన్ ఎత్తరు, లేకపోతే అడిగితే గొడవలు. దాని ద్వారా వీరి యొక్క కుటుంబంలో సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఏర్పడటము, తినే సమయంలో కూడా అవే ఆలోచనలు, అదే కోపము, అదే స్ట్రెస్సు, అదే స్ట్రెయిను, దాని ద్వారా కుటుంబంలో విపరీతమైనటువంటి సంభాషణ లోపము జరగటము, భార్యాభర్తల మధ్య విశేషమైనటువంటి అగాధమైనటువంటి చర్యలు కనపడటం, దాని ద్వారా వీరు ఆర్థికంగా సంపాదన మీద సరైనటువంటి ఆలోచనలు పెట్టలేక పిచ్చి పిచ్చిగా ప్రయాణాలు చేయటం, అటు తిరగటం ఇటు తిరగటం, దాని ద్వారా ఆర్థిక ధన నష్టము ఇంకా ఎక్కువ చేసుకోవటం, ఆకస్మికంగా బ్యాంకింగ్ వ్యవస్థల్లో లోపం కలగటం, ఎవరో వచ్చి అడుగుతారు, కొంతమంది మంచి మనసుతో ఉంటారు, వారు డబ్బులు ఇచ్చేస్తారు, ఇక డబ్బులు ఇచ్చే ప్రసక్తే ఉండదు అవతల వాడు. కాబట్టి డబ్బులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అవసరం లేదండి, మనకు 10 రూపాయలు ఉంటే వడ్డీలు ఎందుకు, అసలు మన దగ్గర పెట్టుకుందాం. ఇప్పుడు బంగారం వెండి కొనే పరిస్థితులు కూడా లేదు. 10 రూపాయలు దాచుకుంటే రేపటి రోజున అవసరమైతే మనకే ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ వృశ్చిక రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావము సంతానపరంగా చాలా అవయోగాల్ని కలుగజేస్తుంది. అంటే కుటుంబంలో పెద్ద పెద్ద వాళ్ళకి కొంత కోరిక ఉంటుంది, ఒరే నాయన లేకపోతే అమ్మాయి పెళ్ళి చాలా కాలం అయింది, సరే మీరు అడిగారు 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఏదో లోకంలో అనుభవించేస్తాము, తర్వాత పిల్లల్ని కంటా ఉన్నారు, కాబట్టి పిల్లల పరంగా కాస్త ఇప్పుడైనా ప్రిపేర్ కండి అంటే పెద్దవాళ్ళని ఎదిరించటం, మాకు తెలిసిలే మాకు కోరికలు ఉన్నాయి, ఆ కోరికలన్నీ తీరిన తర్వాత మేము సెటిల్ అయిన తర్వాత అప్పుడు పిల్లల్ని కంటామని చెప్పి అనేవాళ్ళు కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలో చాలామంది చాలా రోజులు బట్టి అలాంటి పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ చేయకండి. ఆల్రెడీ కాలమానంలో గ్రహస్థితుల కన్నా గొప్పది మానవ స్థితే. మానవుడు ఏదనుకుంటే అదే జరుగుతోంది వ్యవహారం. గ్రహాలు అనుకున్నవి కూడా కొన్ని జరగట్లేదు. తినే తిండిలో లోపం వలన కావచ్చు, ఉన్నటువంటి అలవాట్ల పరంగా కావచ్చు, వయసు రీత్యా పెళ్ళిళ్ళు కాకపోవడం కావచ్చు, పిల్లలు కలగటం చాలా అయోగ్యకరమైంది, చాలా ఆ వ్యవస్థ దురవస్థ అయిపోయింది. కాబట్టి పిల్లలు, పెళ్ళి, గృహము ఇవన్నీ యోగాలు, విద్యాయోగము, అట్లాగే గృహయోగము, సంతాన యోగము, వివాహ యోగము, సంతాన యోగము, కుటుంబంలో అందరూ కలిసి భోజనం చేసే యోగము, తల్లి తండ్రులతో కలిసి ఉండే యోగము, ఇవన్నీ యోగాలు అవయోగాలై కూర్చున్నాయి మన యొక్క మానవ తప్పిదాల వలన. అందుకనే భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి కొట్లాటలు, గొడవలు, సంతానం లేకపోవటం, సంతానం కలిగినా కొంతమంది ఇల్లీగల్గా కని వాళ్ళని చెత్తకుప్పల్లో వేయటము, లేకపోతే వాళ్ళని వేరే వాళ్ళకి అమ్మేసుకొని క్యాష్ చేసుకోవటము, లేకపోతే పిల్లలు పుట్టకుండా వాళ్ళ యొక్క దేహాన్ని మాత్రము పోషించుకోవటము, కోరికలు తీర్చుకోవటము, ఔషధాన్ని లోపల వేసుకోవటము, పిల్లలు పుట్టకుండా అరికట్టడము. దాని ద్వారా లోపల ఈ గ్రహాలు యాక్టివేట్ అయినప్పుడు వాళ్ళ జాతకంలో సరైనటువంటి గ్రహాలు యాక్టివేట్ కాక పాపగ్రహాలు యాక్టివేట్ అయ్యి ఇవి గోచారంలో ఇప్పుడు వీళ్ళకి ఆరోగ్యాన్ని సృష్టింపజేస్తాయి. కోరిక తీరటము ఎంత ముఖ్యమో కాలం ద్వారా వచ్చేటటువంటి యోగాలని పుణిపుచ్చుకోవడం కూడా మన యొక్క సంస్కారం. కాబట్టి సంతానం మహాయోగం. దాన్ని కలగజేయకుండా ఏ ఔషధాలు వేయకండి, ఏ ఇంజక్షన్లు చేయించుకోకండి, ఎటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోకుండా ఉండటం చాలా మంచిది. కాబట్టి చక్కగా సంస్కారయుక్తంగా వివాహం చేసుకోవాలి, సంస్కారం చేసుకొని సంతానాన్ని కనాలి, సృష్టి ధర్మాన్ని మనం పరిపాలించాలి. మా భగవంతుడు పురుషుడికి స్త్రీకి ఇచ్చినటువంటి అత్యంత యోగకరమైనటువంటి యోగమే సంసారము, అదే పెళ్ళి. కాబట్టి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే సరైన సమయానికి వివాహాన్ని చేసుకోండి. జీవితంలో స్థిరపడడం అనేది ఎప్పటికైనా చేయొచ్చు. ఇప్పుడు స్థిరపడ్డవాడు 2 ఏళ్ల తర్వాత అధోగతి పాలైతే భార్యాభర్తలు విడిపోతారా? కాబట్టి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సత్సంబంధానికి మిగతా బహిర్గతమైనటువంటి వ్యవహారాలకి, లోక వ్యవహారాలకి సంబంధమే లేదు. కాబట్టి వృశ్చిక రాశి వారు సంతానాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఒకవేళ సంతానం పుట్టినా వారి మీద లేనిపోని ఇబ్బందులు పెట్టుకోకండి. వారితో అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. వారు ఏదైనా వేరే ఇబ్బందికరమైనటువంటి దారిలో వెళ్తే వారిని పట్టుకొని వాళ్ళకి మంచి సంస్కారయుక్తమైనటువంటి మాటలతో మోటివేట్ చేయండి, కౌన్సిలింగ్ ఇవ్వండి. కాబట్టి జాగ్రత్తగా వృశ్చిక రాశి వారు సంతానాన్ని కాపాడుకోండి. వారి యొక్క ప్రేమను పొందటానికి మీ ప్రేమని బదులుగా పెట్టండి. కాబట్టి ముఖ్యంగా చతుర్థంలో ఉన్నటువంటి పంచగ్రహ కూటమి వలన వీరికి రావాల్సినటువంటి ఉద్యోగము వేరే వారికి వెళ్ళిపోవటము, ఉద్యోగ ధర్మంలో కూడా మీరు పెట్టినటువంటి ఏదైనా వ్రాతపూర్వకమైనటువంటి విషయంలో వేరే వాళ్ళు ఫోర్జరీ చేసి వాళ్ళు ఉద్యోగాన్ని పొందటము, అట్లాగే తండ్రి యొక్క ఉద్యోగం మీకు వస్తుందనుకుంటే అది కూడా కోల్పోవటము, అది మీకు రాదని చెప్పటము, దానికి కూడా ఎన్నో కారణాలు అంతర్గతంగా జరుగుతూ ఉండటం.
అట్లాగే నాలుగో స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహము రవితో రాహుతో కలవటం ద్వారా వృశ్చిక రాశి వారికి కోర్టు సంబంధిత వ్యవహారాలు, ఈ యొక్క భూలాభ విషయాలు కావచ్చు, గృహపరమైనటువంటి విషయాలు కావచ్చు, పిత్రార్జిత విషయాల్లో కావచ్చు, వీరికి ఉన్నటువంటి కొన్ని పితృదోషాల వల్ల కావచ్చు, కుజదోషాల వల్ల కావచ్చు, కాలసర్పయోగ దోషాల వల్ల కావచ్చు, లేనిపోని అవస్థల్ని గురి చేస్తుంది. కోర్టు చుట్టూలు తిరగటమే తప్ప వాళ్ళకి పని జరగదు. కాబట్టి వీరు జాగ్రత్తగా ప్రభుత్వ సలహాలు లేకపోతే ప్రభుత్వంలో పనిచేసేటటువంటి సలహాలు తీసుకోండి, ఉద్యోగస్తుల యొక్క సలహాలు. అట్లాగే మీకున్నటువంటి భూ గృహ సంబంధిత సమస్యలు నివృత్తి చేసుకోవడానికి సాధన చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన సాధన చాలా విశేషప్రదము. దాని ద్వారా మీకు కంపల్సరీ లాభం జరుగుతుంది. అన్నదమ్ములు ఈ యొక్క విషయంలో అనవసరంగా కొట్లాటలకు దిగటం, ఒకరికొకరు అనుమానించుకోవటం, అవమానించుకోవటం, మాటలు పడటం, విడిపోవటం, గృహంలో సౌఖ్యం లేకుండా చేసుకోవటం చేయకండి. విద్యార్థులకు కూడా చాలా బెడదగా ఉంటుంది. సరైనటువంటి ఆరోగ్య స్థితి లేకపోవటము, లోపల సెన్సిటివ్గా ఉండేటటువంటి కొన్ని అవయవాల ద్వారా మీరు ఇబ్బందులు పడటము జరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా విద్యాభంగం కలుగుతుంది. తండ్రి గారికి అనారోగ్య సూచనల వల్ల కూడా, లేదా వారికి ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యల వల్ల కావచ్చు, ఈ విద్యార్థులకి విద్యలో ఆటంకాలు, సరిగ్గా ముందుకు సాగపోవటము, బుద్ధి వికాసం లేకపోవటము జరిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ఎవరో ఒకరు ఫ్రెండ్స్ వీరికి పరిచయం అవ్వటము, బంధుమిత్రాదుల యొక్క గ్రూప్తో ఎక్కడికో అక్కడికి దూరాభారం వెళ్ళాలనుకొని విద్యని వీరు నిర్లక్ష్యం చేయడం ద్వారా విద్యార్థుల్లో సరైన సమయానికి మీరు రాసే సమయంలో, అంటే ఎగ్జామ్స్ రాసే సమయంలో మీకు ఏది గుర్తు రాకపోవటము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ రవి, కుజ, బుధ, శుక్ర, ఒక్క శుక్రుడు బాగున్నాడు అయితే భార్యాభర్తల మధ్య ఆ గృహంలో సౌఖ్యత ఉండదు. తినేటటువంటి తిండి విషయంలో కూడా వీరికి సౌఖ్యత దొరకదు, స్త్రీకైనా పురుషుడికైనా. వ్యాపారంలో వీరు ఏదైనా రియల్ ఎస్టేట్లో కానీ భూమి పైన కానీ భార్య మీద భర్త, భర్త మీద భార్య ఎప్పుడైనా కనుక డబ్బులు పెట్టుంటే అక్కడ కూడా వీరి మధ్య ఏదైనా చిన్న సమస్య వస్తే చాలు ఆ యొక్క లాభం దగ్గరికి వెళ్ళిపోతారు. నా ఇల్లు నాకు ఇచ్చే, నా యొక్క భూమి నాకు ఇచ్చే అని. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పెట్టుబడుల విషయంలో కూడా వీరు కష్టాలని నష్టాలని చూసేటటువంటి పరిస్థితి కలుగుతుంది. మాట్లాడే సందర్భంలో కూడా వీరికి శత్రువులు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. షేర్సు, స్టాక్ మార్కెట్స్లో కూడా వీరికి ధన నష్టం కలగటానికి అవకాశం ఉంటుంది. ఆచితూచి మీ యొక్క జన్మజాతకాన్ని పరీక్ష చేసుకొని జన్మజాతకంలో జరిగే ఈవెంట్స్ వైజ్ మాత్రమే మీరు ప్లాన్ చేసుకోండి. గోచారంలో అవి రిఫ్లెక్ట్ అయినప్పుడు వాటికి తగ్గ జపతపాదులు చేయించుకోండి. లేదా పీఠం తరపున నేను చేసేటటువంటి 70 రోజుల యొక్క ఈ ఇందాక చెప్పినటువంటి కొన్ని దోషాలు, విద్యార్థులు కావచ్చు, భూ గృహ విషయాలలో ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా, కోర్టు కేసులకు సంబంధించి భార్యాభర్తల మధ్య విభేదాలు, గృహంలో సమస్యలు, అన్నదమ్ముల మధ్య సమస్యలు ఉన్నటువంటి వారు, ఆర్థికంగా ఎన్ని చేసినా నష్టపోయేటటువంటి వాళ్ళు, సంతాన నష్టహీనులు, వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. మా పీఠానికి ఫోన్ చేయండి. నా వంతుగా నేను మీ యొక్క విజయ సాధనకి, మీకు కలిగే లాభ ఆపేక్షకి నా వంతు సహకారం నేను అందిస్తాను. ఓం శ్రీమాత్రే నమః.